హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఇవి వచ్చి Majjiga mirapakayalu. ఇలా మజ్జిగలో వేసుకుంటే మిరపకాయలు టూ ఇయర్స్ వరకు పాడవండి, చాలా చక్కగా బాగుంటాయి. దీనికోసం నేను ఇలాగ మూడు కేజీలు మిరపకాయలు తీసుకున్నాను. ఇందులోకి లీటర్న్నర వరకు పెరుగు తీసుకొని ఇందులో రెండు వందల గ్రాములు కళ్ళుప్పుని దాంట్లోనే మిక్సీ పట్టేసుకొని ఇలా మిక్స్ చేసుకొని ఒక త్రీ డేస్ మ్యారినేట్ చేసుకొని ఫోర్త్ డే నుంచి మనం అలా ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ ఎండబెట్టేసుకుంటే చక్కగా మనకి క్రిస్పీగా ఈ మిరపకాయలు బాగా ఎండిపోతాయండి. వీటిని మనము టూ ఇయర్స్ వరకు కూడా స్టోరేజ్ పెట్టుకోవచ్చు, అసలు పాడవండి, చాలా బాగుంటుంది. ఇలా సాంబార్లోకి, కర్డ్ రైస్లోకి టేస్ట్ చేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పైగా మనం ఈరోజు మనము మీగడలోంచి మజ్జిగను తీసుకొని ఈ మజ్జిగ మిరపకాయలు పెట్టుకున్నామండి. అయితే కమ్మటి టేస్ట్తో చాలా బాగుంటాయి. ఇది నేను ఛానల్లో కూడా డీటెయిల్డ్గా వీడియో అంతా కూడా పెట్టానండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి చూసి ట్రై చేయండి. మనం మిరపకాయలు ఇలా దొరికినప్పుడు మంచి మిరపకాయల్ని చూస్ చేసుకొని మిరపకాయల్ని ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. మిరపకాయలు ఎప్పుడు కూడా మనం మజ్జిగలో వేసేటప్పుడు ఫ్రెష్గా గట్టిగా ఉన్నాయి మాత్రమే చూస్ చేసుకోవాలండి. అవైతేనే మనం ఇలా మజ్జిగలో వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటాయి.